నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మొహరం పండుగ సందర్భంగా కామారెడ్డి పట్టణంలోని పెద్ద బజార్లో గల ముస్లిం నూర్ బాషా దూదేకుల వెల్ఫేర్ అసోసియేషన్ మొహరం పండుగ సందర్భంగా కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ మొహరం పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఒకే రోజు రెండు పండుగలు రావడం ఆనందంగా ఉందని, ముస్లింలకు మొహరం, హిందువులకు తొలి ఏకాదశి రెండు పండుగలు ఒకే రోజు రావడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. మొహరం పండుగ సందర్భంగా ఇక్కడ ఎక్కువ శాతం హిందువులే ఉండడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. హిందువులు ముస్లింలు కలిసి పండుగ చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
మీకే ఫోన్ చేస్తున్నా.
ఉండు ఉండు ఉండు, ఇప్పుడు వినద్దు మనం జేజకు పెట్టినాక.
చలో ఉదర్ ఉదర్.
కొంచెం అక్క జరవా.
మెల్ల కింద తీసుకో. దేవునికి దాన్ని తలిగే, మెల్ల దాన్ని తలిగే. అవి ఎక్కడ తలిగేసి అక్కడ తలిగే. మెల్ల దూరంకి వెళ్ళి, దూరంకి వెళ్ళా. మొక్కు మొక్కే. ఏయ్, దాన్ని తలిగే అక్కడ కింద కింద కింద. గ్రీన్ కలర్ బ్యాగ్ పెట్టరా? అదే.
అందరికీ నమస్కారం. కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పండగ అందరూ కులం మతం అని ఏమీ లేకుండా మరి హిందువులు ముస్లింలు అందరూ కూడా కలిసి చేసుకునే పండగ. మరి ఇట్లనే అందరూ కలిసి కట్టుగా ఉండి కామారెడ్డి పట్టణ ప్రజలందరూ కూడా అన్నదమ్ముల వలె కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి అందరికీ కూడా ఈరోజు ఆ, తెలుగు మన హిందువుల పండగ అండ్ ముస్లింల పండగ కలిసి రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. అంటే ఈరోజు ఏకాదశి అలాగే మొహరం కూడా కలిసి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే అందరూ కూడా కలిసి కట్టుగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
లేవడా?
ఈరోజు మొహరం మరియు తొలి ఏకాదశి ఒకే రోజు రావడం కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టుగా ఈరోజు మీరు ఇక్కడ చూసినట్టుగా అయితే ఎక్కువ పర్సెంట్ కూడా హిందూస్ వచ్చి ఏకాదశి ఉన్నా కానీ ప్రతి ఒక్కరు వచ్చి నమ్మకం, ఈ రోజున ప్రతి ఒక్కరు ఇక్కడ కావాల్సిన నమ్మకం. కానీ ఎవరు ఏం చెప్పినా కానీ మన కుల మతాల అతీతంగా ఇలా కలిసి ఉండడం అనేది ఇది ఒక మంచి శుభ సూచకం. అలాగే హసేన్ హుసేన్ ఏదైతే అన్నదమ్ములు వాళ్ళ ముస్ ముస్లిం ఘటన పద్దు కోసం మన ఏదైతే సాధించారో వాళ్ళు దాని ప్రతీకగానే నాలుగు వందల సంవత్సరాల కాలం నాటి నుండి కూడా ఈ దూదేకుల నూర్ బాషా అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి వీళ్ళు పాపం వీళ్ళ తాతల నుంచి సలేంబాయి తాతల నుంచి కూడా ఇది కార్యక్రమం జరపడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ.
हाँ, हिंदी बोल। ये नूर बादशाह आशुर खाना वेलफेयर एसोसिएशन से तरफ से मैं जनरल सेक्रेटरी, मेरे भाई सलीम भाई वाइस प्रेसिडेंट, प्रेसिडेंट मेरे बड़े भाई के बेटे अब्दुल गनी, तो सारी जिम्मेदारी जनरल सेक्रेटरी के ऊपर आया तो मैं इसको निभा रहा हूँ। वेलफेयर एसोसिएशन जब जब बनाए नाइनटीन दो हज़ार अट्ठारह में, तो हमारे को कोई भी सपोर्ट नहीं किया। हमारे को कैलाश श्रीनिवास अन्ना, शब्बीर भाई और गंगाधर भाई हमको हेल्प करके ये एसोसिएशन बना। Nineteen eighty nineteen ninety three में मेरा भाई एक्स काउंसलर अब्दुल रहमान छोटी उम्र में शब्बीर भाई टिकट दिए अली जनाब मोहम्मद अली शबीर साहब टिकट दिए। टिकट देने के बाद उसको हम बम्पर मेजोरिटी से बालाकोट के अपोजिट खड़ा करके जीता है। उसके बाद में शबीर अली साहब हमको सामने आके, हमारे चचा हो गए, सामने आके ये मस्जिद जो है आशुर खाना गिर गया था, तो शबीर साहब सामने आके इसके लिए खड़े होके ये स्लैब वगैरह डाला है। आज तक जो भी चल रहा है ये अभी डैमेज हो गया है स्लैब, सत्ताईस अट्ठाईस साल हो गया। मैं आली जनाब शबीर अली साहब से दरख्वास्त कर रहा हूँ, हमारे काउंसलर, हमारे चेयरमैन, हमारे म्यूनसिपालिटी के, उनसे भी दरख्वास्त कर रहा हूँ कि हमारे भी थोड़ा हेल्प करके कुछ भी ये स्लैब का जो जितना भी डैमेज हो गया उसको रिपेयर करा के देना और यहाँ पे थोड़ा शेड डालाना, बारिश में और पब्लिक को आने जाने का प्रॉब्लम हो रहा, उतना हमको हेल्प करना चाहिए। हम चेयरपर्सन से भी, हम काउंसलर से भी यही दरख्वास्त कर रहे हैं, हम आली जनाब शबीर अली साहब से भी यही दरख्वास्त कर रहे हैं। ठीक है।